ఆ దగ దగ మెరిసే, ఆ దగ దగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మ. బాబు తలారి,
ఏయ్యర పిల్ల నీ మొగుడు యోచన కాడే, వాడెంత బాగుండాడు తెచ్చిన కాడే. వాడు కాళ్ళ కాడికొచ్చినాడు, కాళ్ళు పట్టు కాళ్ళ కాటికొచ్చినాడు, కాళ్ళు పట్టి చూసినాడు, కాళ్ళలోకి గొలుసులైన తెచ్చిండాడా, కాళ్ళలోకి గొలుసులైన తెచ్చిండాడా, వాడు ఉత్త మాటలాడిపోనొచ్చిండాడా.
ఎవరు బాబు నీవు?
అవురా అవురా.
ఎవరు ఎవరు అనగా ఏం బాబు?
కన్ను మూస్తే బద్రీనా, కన్ను తెరిస్తే బద్రీనా, కోడి కూస్తే బద్రీనా, లేడీ లేస్తే బద్రీనా, నీళ్ళ మెల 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 మెరిపే బద్రీనా. నాదు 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 బద్రీనా, నాదు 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 నాదు.
ఈ నాత నాత ఎవరు బాబు?
ఇమ్మకేమో గుర్తేమో చిక్కుతా ఉండలా.
చిక్తాంలా బాబు. అయ్యో నీవా బాబు?
బూషి నేను మా మీ మహామంత్రి కదా.
ఏం బాబు నీకు విచిత్ర కుర్రలు?
ఇవా మా ఎవ్వ ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోవద్దని.
ఆ ఏమని? ఆహా
చదువు దిన్ని మీద కూర్చొని ఏడుస్తా అంటే నవీనమ్మ ఎంగటమ్మ నాకు ఫోన్ చేసి రా రా నువ్వు ఏడ్చుకోవద్దు మా ఊర్లో దండిగా ఉంది అని చెప్పి ఊరంతా పెరక్కొచ్చి నా నెత్తినేసినారు.
చేసి ఈ కుర్రలు నీకు అంత అందంగా లేవు బాబు.
అంత అందంగా లేవా?
లేవు బాబు.
ఏం భయపడద్దు, ఇది డూప్లికేట్ దేకో.
ఇది
ఇది ఒరిజినల్ అమ్మా, ఇది డూప్లికేట్.
ఇది ఇది
ఒరిజినల్
చాలా గట్టిగా ఉన్నది బాబు.
ఇప్పుడు తెలిసిన ఒరిజినల్ అని.
ఆ సరే బాబు, ఇక్కడ కూర్చున్న చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడైనా దాచేయి బాబు.
సరే సరే దాచేతనా?
ఆ
మేకలు చూడకు కరకరకు తెప్పేస్తాలే.
మేకలు నేను ట్రిమ్మింగ్ వేసుకుంటాను రప్ప.
లే ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టుకోసం తెచ్చిపెట్టిన పాడుకావు.
నువ్వు ఆంచుంచేసి మాట్లాడరా బాడుకోవు. కావు కావు జరగమని జాగ్రత్తగా ఇంకా.
బాబు తలారి, మరి నేనెవరు?
ఆహా,
నా యొక్క పల్లె పట్టకులు గోతున్నాము దేవులు నీకేమైనా తెలుసు ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చుము నాయనా.
సరే.
జై లక్ష్మీ రమణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ గోవింద.
గోవిందా
పరమటొక్కరా దేశమున్నది పాలుగుండ్ల గలది, మాది పాలుగుండ్ల గలదు. గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చరణాగిరెడ్డి నానాదుడయ్యా మాకు. గోవింద చరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ నువ్వు, అమ్మ దేవి కొండమ్మ నువ్వు మాకు. గోవింద సకల సకల సంతోషమలతో పాలన చేసేదాము, పరిపాలన చేసేదాము. బాబు తలారి, ఏం బాబు చేస్తున్నావు?
ఇదేం పద్ధతులు టోపీ వేసుకునే పద్ధతులు
లేకుంటే కరెక్ట్గా పడమంటే పడలేదా?
ఏం చేస్తున్నావు బాబు?
చొల్ల నువ్వా టోపీ వేసుకుంటే పద్ధతే ఇది కొత్త మోడల్.
చూడలేదు.
కాదురా?
చక్కగా ఉంది బాబు,
ఏ నిక్కరు వేసుకోవాలంటే తల కింద నిలబడుకుంటావా? వారి ఊరిడు.
ఎగిరి దుంకేసేది డైర్లేకే ఇట్లా.
అలానే చేస్తుంటాడు బాబు. బాబు తలారి, మాది పరమటికి దేశం పాలగూడ పరిపట్నం.
సరే.
అట్టి పాలగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిరణాగిరెడ్డి.
శ్రీనాగిరెడ్డి.
చిరణాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలమ్మ కొండమ్మంటారు కదా బాబు.
అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సిరి సంపదలు ఏమైనా తెలుసుకున్నదా నాయన?
ఆహా, తెలపవమ్మా.
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చము బాబు.
సరే.
గోవిందా, ఎక్కడా నీకి ఏనుగులుండయి పాలగుండాలోన మనగరిలోన.
అయ్యో మానగిరిలోనా
గోవింద సవారి చేసే గుర్రాలుండయి మా నగరిలోన మా పాలగుండాలోన.
పాల్గొండలోనా అయ్య మానగిరిలోనా,
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన గరిలోన మా పాలగొండలోన.
పాల్గొండలోనా అయ్య మానగిరిలోనా,
గోవింద రామ లక్ష్మణ చెరువులుండాయి మన గరిలోన మా పాలగొండలోన.
రామలక్ష్మణ మానగిరిలోనా,
గోవింద ఎర్రగడ భూములుండాయి మన గరిలోన మా పాలగొండలోన.
పాల్గొండలోనా మానగిరిలోనా,
గోవింద నల్లరేగడ భూములుండాయి మన గరిలోన మా పాలగొండలోన బాబు.
అయ్య మానగిరిలోనా,
గోవింద సకల సకల సంతోషమలతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము.
పాలన చేసదము, పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారీ చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధనధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? సరే. గుర్రాలు, సరే.
రామలక్ష్మణ చెరువులు, ఎర్రరేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
చెరువులు, సరే. అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సంతాన సౌభాగ్యం ఏమైనా తెలుసుకున్నదా నాయన?
ఆహా, తెలపవమ్మా.
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చు బాబు. గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాలుగొండలోనా.
నాకేగలగనురా పాల్గొండలోనా,
గోవింద ఆరు మంది కోడళ్ళ సంపద నాకే గలగెనురా బాబు పాలుగొండలో.
పాల్గొండలోనా,
గోవింద పదహైదు మంది పాలగప్పులు మాకే ఉన్నారు మా పాలగొండలోన.
నాకే ఉంటారు పాల్గొండలోనా,
గోవింద ముప్పై ముగ్గురు జీతగాళ్ళు మాకే ఉన్నారు మా పాలగొండలోన.
అయి ముప్పై నాకే ఉంటారు పాల్గొండలోనా,
గోవింద పొద్దు పుట్టిన వేగలేసిన పాలగొండలోన మనగరిలోన.
మానగిరిలోనా,
ఆ గోవింద నారాయణమంటూ హరణే గొలచెదము, మేము హరణే గొలచెదము ఆ బాబు.
గోవింద నారాయణమంటూ
బాబు తలారి, ఆరు మంది కుమారుల సంపద, ఆరు మంది కోడాన్ల సంపద, పదహైదు మంది పాలగాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, పొద్దుపుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణం అంటూ హరిందలచే హరికాపులం బాబు మేము.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ అలాగేనమ్మా.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాలగుడా పరిపట్నమున ఒకటి కొదవగా ఉన్నది కదా బాబు.
అమ్మా, కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇని కలిగి ఉండినా కానీ కొదవేముంటుంది తల్లి?
అవును తలారి, కానీ అలాగనే తెలుపుతున్న హాలకిచ్చము నాయనా.
తెలపవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవింద
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ.
గోవిందా.